హలో, ఎవరు?
అమ్మా, నేను కోన నాగార్జున.
హలో.
అమ్మా, నేను కోన నాగార్జున.
అన్నయ్య, బాగున్నారా?
బాగున్నానమ్మా, చెప్పండి.
హలో అన్నయ్య, వినిపిస్తుందా?
వినిపిస్తుందమ్మా, చెప్పండి.
అన్నయ్య, ఏం లేదు అన్నయ్య, మాది తెలంగాణ, కరీంనగర్ జిల్లా, పర్లపల్లి. అన్నయ్య, నాకు మ్యారేజ్ అయ్యి 12 ఇయర్స్ అవుతుంది. నాకు ఒక పాప, ఒక బాబు. ఏం లేదన్నయ్య, 1-2 ఇయర్స్ నుండి మా హస్బెండ్ వేరే ఆమెతో ఎఫైర్ పెట్టుకున్నాడు. నాకు 1 ఇయర్ బ్యాక్ తెలిసింది నిజం. తెలిసిన తర్వాత పంచాయతీ అయింది. పంచాయతీలో నేను వాళ్ళతో ల్యాబ్ పార్ట్నర్, ఓన్లీ నాకు ఫ్రెండ్షిప్ అని చెప్పిండు ఆయన. చెప్పిన తర్వాత ఆమెకు అనుమానం ఉంది నా మీద, నాకు ఫ్రెండ్స్ ఏమని ఆయన క్రియేట్ చేసిండు పెద్ద మనుషుల మధ్యలో. సరేలే అని వాళ్ళు అనుమానం అంటున్నావు కదా, వాళ్ళతో ల్యాబ్ క్లోజ్ చేసుకో, మీ లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకుంటారా అని వాళ్ళు మాట్లాడారు పెద్ద మనుషులు. మాట్లాడిన తర్వాత ఓకే అని అనుకున్నారు. నన్ను, మేము కరీంనగర్లో ఉంటుంటిమి 11 ఇయర్స్ నుండి. నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను అక్కడనే ఉన్నా, ఇక్కడ కరీంనగర్లో. తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడనే ఉన్నా. 2 డేస్ నాకు అనుమానం వచ్చింది. నైట్ నన్ను ఇక్కడ పెద్ద మనుషులు మాట్లాడిన తర్వాత మా అన్న వాళ్ళు, నాకు నాన్న లేడు, అమ్మ ఒకతే ఉంది, అన్న పెద్ద మనుషులను తీసుకొని వచ్చి మాట్లాడిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత 2 డేస్ మాడిబిడ్డ వాళ్ళు, మాడిబిడ్డ భర్త వాళ్ళు కూడా పంచాయతీకి వచ్చిండ్రు. వాళ్ళని అక్కడికి ఇక్కడ పెద్ద మనుషులు ఉండగానే వాళ్ళని ఆమె ఇంటికి పంపించేసిండు. పంపించేసి అక్కడనే ఉంచేసిండు. ఉంచేసి నేను నైట్ ఇక్కడనే ఉందాము అని అంటే, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు పర్లపల్లిలో, ఇక్కడనే ఉందాము అని అంటే ఇక్కడ ఉంచగా లేదు లేదు అక్కడికి తీసుకురండి, మీరు కార్లో రండి, నేను బైక్ పైన వస్తా అని చెప్పేసి నన్ను అక్కడ డ్రాప్ చేయించిన తర్వాత వాళ్ళ మా తరపున వచ్చిన వాళ్ళతో ఎవరితో కమ్యూనికేషన్ లేదు. ఇక కట్ చేసుకొని ఆయన అక్కడికి వెళ్ళిపోయి ఉన్నాడు. నైట్ 1-1:30కి అట్లా వచ్చిండు. వచ్చిన తర్వాత నేను మార్నింగ్ కాల్ చేసి అన్నకి, అన్న ఇట్లా 1:30కి వచ్చిండు, నైట్ లేడు అని అంటే, నేను అప్పటికి వన్ వీక్ మొత్తం మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. మరి నా కోసం రావాలి కదా, నన్ను చూసుకోలేదు అని నేను చెప్పిన. చెప్పిన తర్వాత సర్లే చూద్దాం, క్లోజ్ చేసుకుంటాను అన్నాడు. వాళ్ళ పెద్ద మనుషులు హామీ ఇచ్చిల్లు కదా, మనం మాట్లాడదాం చెల్లె అన్నాడు. నేను ఒక 1 డే మొత్తం కంప్లీట్ ఇంటికి రాలేదు. సాటర్డే రోజు నేను ఆయనను ఫాలో చేసిన అన్న. ఫాలో చేసిన తర్వాత ఈయన మేము మేన వాళ్ళమే, మా మేన అత్త కొడుకే నాకు తను. అయితే నేను ఫాలో చేసిన తర్వాత మాకు అక్కడ ఏంటిది ఆషాఢ మాసంలో చెట్ల కిందకి వెళ్తారు, దానికోసం అని బాబా రా చెల్లె తీసుకొని అని ఆయన కాల్ చేస్తున్నారట వాళ్ళు, మా వాళ్ళు. ఆ విషయం నాకు తెలియదు అన్నయ్య వాస్తవానికి. నేనేం చేసిన అంటే నేను నైట్ అంతా రాలేదు, ఇదేదో గేమ్ ఆడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి నేను ఆయన ఫాలో చేసిన. ఫాలో చేసేసరికి ఆయన ఆ ఇంట్లోనే ఉన్నాడు. అప్పటికి మా వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకరు కాల్ చేసిల్లట అతనికి.
చేసేసరికి నాకు ఈయనకేమనుమానం అంటే వాళ్ళే ట్రాకింగ్ పెట్టేసి నన్ను మా మిస్సెస్ కి పట్టించిళ్ళు. అందరూ బావా బావా అంటారు, నన్ను చెల్లె లెక్క చూసుకుంటారు అన్న ఫ్రెండ్స్ కూడా. ఎప్పుడు లెక్కనే ఈ 11 years ఎట్లున్నారో ఆయన అట్లనే అనుకోని కాల్ చేసేసరికి ఆయనకి ఏమైందని అంటే దొరకబట్టింది నన్ను. అక్కడ మాడిబిడ్డ భర్త, మాడిబిడ్డ చిన్న కోడ, మా చిన్న కోడలు ఈమె వాళ్ళ ఇంట్లో, తన భర్త లేడు. మీ భర్త లేడు అని అడిగితే వాళ్ళు ఆమె ఏమంటుంది అని అంటే నా భర్త చికెన్ తేవడానికి వెళ్ళింది అని అంటున్నారు. ఫుల్ వర్షము. నా భర్త ఏమంటున్నాడు, మా బావని తీసుకొచ్చినాడు, మా ఆడబిడ్డ జాబ్ ఉంది. అట్లా పట్టుకొని 1 year వరకు కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఏ ఒక్క రోజు నన్ను తీసుకుపోవడానికి రాలేదు. నన్ను రోడ్డు మీద వదిలేసి ఆమెను తీసుకొని hyderabad వెళ్ళిపోయిండు తను. hyderabad వెళ్ళిపోయిన తర్వాత ఆమె తీసుకొని వెళ్ళినాక కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టేసిందంటే నా నెంబరు. ఇప్పటికీ కూడా అన్నయ్య ఇప్పుడు నేను మళ్ళీ రీసెంట్ గా పంచాయతీ అంటే 2 times అక్కడికి మెట్పల్లిలో సిఐ ఎస్ఐలు వాళ్ళు పిలిపించి మాట్లాడిండ్లు. చిరంజీవి సార్ అని అప్పుడు మనకు సిఐ ఉండే, తను పిలిపించి మాట్లాడిండు మెట్పల్లిలో. మాట్లాడితే నాకు వద్దు, నాకు ఫ్రెండ్షిప్ కానీ ఆమె అనుమాన పడ్డది, నేను తీసుకుపోను అది అంటే కొంచెం వీళ్ళ సైడ్ పెద్ద మనుషులు మా సైడ్ పెద్ద మనుషులు కలిసి కన్విన్స్ చేసి పంపించేసిళ్ళు. పంపేసిన తర్వాత మళ్ళీ నేను కరీంనగర్ వచ్చిన తర్వాత తిని ఏం చేసిండు అంటే నాకు చెప్పకుండా మాకు మహిళా మండలం చిట్లు ఉంటదని తీసుకొని వచ్చేసి ఈ కంప్లీట్ గా సామాన్లు నెక్స్ట్ డేనే సామాన్లు షిఫ్ట్ చేయడం మొదలు పెట్టిండు కరీంనగర్ నుండి. పిల్లల చదువుని నేనేమన్నదన్న నాకు అబద్ధం చెప్పేసి తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్దామని చెప్పేసి ఈ ఒక గేమ్ ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. ఈవెన్ ఇక్కడ ఉంటే నేను అక్కడ ఉండొచ్చు ప్రశాంతంగా, ఇది నాకు నన్ను పట్టుకున్నది కదా అని ఆలోచనతో ఇక్కడికి తీసుకొచ్చినాక 2-3 days నేను ఉన్న తర్వాత అసలు సామాన్లు వెంట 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 రావడం వల్ల నేను ఏం చేసినానంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. గొడవలు అయినాయి. గొడవలు అయ్యేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, నేను వస్తా అమ్మని చూసేసి వస్తా అని చెప్పేసి నేను రాలేదు. రాకపోవడం ఒకటి నాకు మైనస్ అయింది. ఎందుకంటే వస్తాను మనిషిని నేను బస్ ఎక్కించినాక రాలేదు అని ఆయన ఒకటి క్రియేట్ చేసిండు. మళ్ళీ అప్పటి నుండి 10 months వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా, మా అమ్మ వాళ్ళ అన్న దగ్గరనే ఉన్నా, అన్న దగ్గరనే ఉన్న తర్వాత కూడా అసలు రాలేదు. మనకు నిరంజన్ రెడ్డి సార్ అని ఇప్పుడు తను ఇక్కడనే చేసుకున్నాడు కరీంనగర్ లో. నిరంజన్ రెడ్డి సారు అందరిని ఇక్కడ వాళ్ళకు కొంచెం మీకు మిగతా లాగానే పలుకుబడి ఉంటది కదా అన్న, అట్లనే పిలిపించేసి మాట్లాడితే ఎవరిని పిలిపించినా నేను రాను, నేను ఏదన్నా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా, నేను కోర్టులో చూసుకుంటా అని మాట్లాడితే ఆయన కొంచెం స్ట్రిక్ట్ చేసి ఇక్కడ ఒకసారిని పట్టుకొని తీసుకొని రమ్మని అంటే ఉప సర్పంచులు సర్పంచులు అని ఎవరి దగ్గరకు వచ్చినా అసలు రాడు, నేను రాను అంటాడు. పెద్ద మనుషులకు పిలిస్తే నేను రాను అంటాడు. అట్లా చేసిన తర్వాత సార్ కూడా కొంచెం సీరియస్ అయిండు. అక్కడికి వచ్చిండు, మా వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులు కొంచెం గేమ్లు ఆడిండ్లు. అంటే నే తీసుకుపోడట చేయడట దాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకుంటారా అంటే ఒక ఆడపిల్లగా నాకు చాలా బాధ వేసింది. నాకు ఒక పాప మెచ్యూర్ అయింది, 1 year sorry function అయ్యి కూడా 1 year కాలేదు, నన్ను ఇట్లా ఎందుకు వేసుకున్నాడు, మళ్ళీ మాది ఇష్టపడి చేసుకున్న మ్యారేజ్ కదా అని నేను అట్లా అని ఆలోచించి వీళ్ళందరూ గేమ్లు ప్లాన్ చేసి ఈ ఊరు వాళ్ళు కూడా ప్లాన్ చేయడం వల్ల మా ఊరికి వచ్చేసరికి మా చెల్లెకి అన్యాయం చేస్తారని అన్న ఫ్రెండ్స్ వీళ్ళు పెద్ద మనుషులు అందరూ కొట్టుకున్నారు.
కొట్టుకుంటే నన్ను అక్కడనే వదిలేసి ఈయన తీసుకొచ్చుకోలేదు. ఇంకా మనకు సిఐ ఏం చేసిండంటే ఈయనకు ఫోన్ చేసి నువ్వు డేట్ పెట్టినావు కదా 23కి తీసుకెళ్తా అన్నావు కదా, తీసుకురావడానికి రాలేదంటే నాకు అవసరం లేదు సార్ అని అంటే, అట్లాంటి నువ్వు ఎందుకుంటున్నావు, నువ్వు చనిపో, ఒక ఆడపిల్ల జీవితం ఎందుకు ఇట్లా నాశనం చేస్తున్నావు అని ఆ నిరంజన్ రెడ్డి సార్ అంటే ఈయన అది రికార్డింగ్ చేసుకున్నాడు. నువ్వు అన్నయ్య రికార్డింగ్ చేసుకొని నన్ను ఆయన ఏమన్నాడు అని అంటే, లేని అమ్మాయి ఇవి నీకేం లేదు, నీకు వాళ్ళు మీ ఆడబిడ్డ కానీ ఇంట్లో కానీ ఎవరు కరెక్ట్ లేరు, నేను తీసుకుపోవడానికి లేరు, అక్కడ పోయి ఎక్కడ ఉంటావు అంటే అన్న నాది ఒకటే బాధ ఏంటి అంటే నాకంటే ఒక ఆడపిల్ల ఉంది, ఒక బాబు ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అదే ఆలోచించిన, ఎందుకనంటే నాకు నాన్న లేడీ 8 years అయిందన్న చనిపోయి, నేను మా నాన్న కోసం నేను ఎంత బాధపడుతున్నాను, నా పిల్లలు అట్లా బాధపడద్దు అని ఒక్క ఆలోచనతోనే మన కోర్టు అంటున్నాడు ఇవన్నీ అంటున్నాడు కదా మరి ఎట్లా అని అంటే నన్ను ఇంట్లో పంపించండి అని చెప్పాడు. నేను బయటకు రావడం వల్ల వాళ్ళు ఎట్లా క్రియేట్ చేసిందన్న అంటే, నేనే ఎవరినో ఉంచుకున్నా, నేనే వెళ్ళిపోయినా, తనిచ్చి తనే వెళ్ళిపోయింది అని క్రియేట్ చేసిందన్న. క్రియేట్ చేస్తే నేను తట్టుకోలేకపోయినా.
ఉమ్,
నేను అక్కడ ఉండి మా ఊర్లో ఉండి నా పిల్లల్ని చదువుకున్నా సరే అని ఇంట్లోకి వచ్చినా కూడా 10 months తర్వాత వస్తే ఇంట్లోకి నుంచి మా ఆడబిడ్డ కానీ మా అత్తమ్మ వీళ్ళెవ్వరు కూడా నన్ను ఉంచుకోవడానికి రిసీవ్ చేసుకోలేదు. మెడల్ బాటి బయటకు నూకేసిళ్ళు. మళ్ళీ ఒకసారి మళ్ళీ పెద్ద మనుషుల మధ్యలోకి వస్తే పెద్ద మనుషులతో కూడా నేను కోట తీసుకుంటా అని చెప్పిండంట. మళ్ళీ వచ్చినాం, మళ్ళీ అదే పరిస్థితి 3 times వచ్చినాం అన్న.
ఉమ్,
మేము అసలు చేసుకుంటే బ్రతికేవాడు మా అన్న, మా అన్నకు ముగ్గురు ఆడపిల్లలు. 10 months చూసుకున్నా ఇంకా వాడే చూసుకోవాలి, ఇంకా వాడే చూసుకోవాలి అంటారన్న. అయినా కూడా పెద్ద మనుషులలో అన్నిటికి ఒప్పుకున్నా. నేను ఒక సిటీలో ఉండి పెరిగిన అమ్మాయిని మళ్ళీ సిటీలో తీసుకొచ్చి ఉంచి నా పిల్లల్ని 11 years అక్కడనే పెంచుకొని అక్కడనే చదివించుకొని మళ్ళీ నన్ను ఒక పల్లెటూర్లలో వేసిండన్న. మేము చెప్పిన పని చేయాలి అన్నారు. నేను వ్యవసాయ పనికి వెళ్ళాలి అంటే నాకు వ్యవసాయం పని రాదన్న. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్నా, వ్యవసాయం పని రాదు. అయినా కూడా నేను వ్యవసాయం పనికి వెళ్ళినా. ఒక జైల్లో వేసేసిల్లన్న నన్ను.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ నేను జైల్లో ఉన్నా అంతే.
ఉమ్,
ఎందుకనంటే నన్ను బ్లాక్ లిస్ట్ లో పెట్టేసిండు. వాళ్ళ అవసరం కోసం నాతో మాట్లాడతాడన్న. నేను ఏ పని చేస్తాను ఇక్కడ ఒక ముస్లాపూర్లో పాల డైరీ అన్న, దసరా వరకు నేను పని చేసిన అన్న.
ఉమ్,
నేను జూన్ 8కి వచ్చిన అన్న ఇంట్లోకి. ఇప్పుడు 7 months 6 months అవుతుంది. అప్పటి నుండి నేను వర్క్ చేసుకుంటూనే ఉన్నా అన్న. వాళ్ళు చెప్పింది చేసిన అన్న. 4 months వరకు నేను వ్యవసాయ పని రాని వ్యవసాయం పనికి వెళ్ళిన, వెళ్ళాలి అని చెప్పిళ్ళు, డబ్బులు తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక 1 month డబ్బులు మాత్రం ఇవ్వలేదన్న. ఎందుకంటే నాకు దసరా వచ్చింది, నాకు పిల్లలకు బట్టలు కావాలి, ఒక ఆడపిల్లగా నేను నా పిల్లలకు నేను చేసుకోవాలి కదా అని నేను ఆలోచనతో డబ్బులు ఇవ్వలేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఒక గ్యాంగ్, మళ్ళీ ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి ఈ దీన్ని పనికి పంపిస్తే ఈ పిల్లల్ని చదువుకున్నంత ఉన్నది, మనల్ని ఒక్క రూపాయి అడగకుండా తల్లిగారింటికి వెళ్ళింది, పండగ చేసుకున్నది, మళ్ళీ వస్తుంది, దీన్ని పని బంద్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఆటోలో పనికి వెళ్తే ఆటో అతనికి ఫోన్ చేసి నాన్నను తిట్టడం, మా అక్కుంటే మా అక్కని తిట్టడం, మా బావుంటే మా బావని తిట్టడం చేసిండు.
ఉమ్.
అలా ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నా, ఎంత పని చేసినా నాకు విలువ లేదన్న. నేను నాకంటూ ఒక దారి కావాలి అంటే నేను ఇంట్లోకి చెల్లను, నా భర్తను నేను వదులుకోను. ఎందుకంటే అన్న నేను తాళి కట్టించుకొని వచ్చినన్న, నాకు ఒక న్యాయం ఏంటిదని అంటే నాకు వర్క్ కావాలన్నా, నేను పని చేసుకొని నా పిల్లల్ని చదువుకోవాలి.
అన్న. ఎందుకనంటే అన్న నేను ఇప్పుడు ఈజీగా బయటకు వెళ్ళొచ్చు, వీళ్ళని దాటేసి వెళ్ళి నేను పని చేసుకోవచ్చు. కానీ సమాజంలో భర్తను వదిలేసి భర్త చెప్పిన మాట వినకుండా వెళ్ళి పని చేస్తుంది. ఇక్కడ పల్లెటూరు అనేది, ఈ పల్లెటూర్లలో ఎన్నో అవమాన పడాల్సి వస్తుంది. ఇప్పటి వరకు నా మీద వేసిన నింద నేను నిజం చేసుకున్నది అన్న అవుతా అని ఒక్క ఉద్దేశంతో అన్న నాకు మీ ద్వారా చిన్న సాయం కావాలన్నా. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్నా, నాకు ఒక జాబ్ అనేది చూపించాలన్నా మీరు.
చెప్పండి. చెప్పండి. ఉమ్.
నాకు ఏమద్దన్నా, నాకు జాబ్ కావాలి అంతే. ఆయన పైన విడాకులు అన్నాడు, అన్నిటికీ నేను భరిస్తున్నాను. ఆయన నా మీద 10 లక్షలు తీసుకుని వెళ్ళింది అన్నాడు, నేను మా అన్నకి ఇచ్చింది అని అన్నారు.
ఉమ్.
అవన్నీ ప్రూఫ్లు చూపించమన్నా అన్న, ఏ ప్రూఫ్ చూపించలేదన్న. నా తరపున నేను ఒక్కదాన్ని వాదించుకుంటే ఆయన తరపున ఒక్కళ్ళు కూడా రాలేదన్న. ఈ ఊరోళ్ళే 40 మెంబర్స్ వచ్చారన్న నా తరపున. మా పెద్ద మనుషులు, ఆయనకు సంబంధించిన ఊరైనా, ఆయన పుట్టి పెరిగిన ఊరైనా నా తరపున
సరేనమ్మా అమ్మ, ఇప్పుడు చాలా టైం అయిపోయింది, దాదాపుగా 12 నిమిషాలు అయిపోయింది. మీకు ప్రసాద్ గారిని ఫోన్ చేస్తారు, మీకు టచ్లో ఉంటారు, అది చూస్తారమ్మా, జాబ్ చూస్తారు మాట్లాడతారు.
అన్న ఓకే అన్న, మీకు ఒక ఆడబిడ్డనన్న, నాకు ఆడబిడ్డ ఉన్నది అన్న.
అట్లాగే అట్లాగమ్మా, అట్లాగే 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 చెప్పారుగా.
అన్న అన్న మీకు దండం పెడతాను, నాకు ఒక చిన్న జాబ్ చూసి పెట్టండి అన్న.
ఇప్పుడు ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు.
అది కూడా మీ సాయంతోనే నాకు జాబ్ కావాలన్న.
అలాగే అలాగే మాట్లాడదామమ్మా, నేను ఏదో ఒకటి చేస్తాను.
ఎందుకనంటే మీరు వచ్చి నాకు ఒక ఫామ్ ఇచ్చి మీరు ఇక్కడ జాబ్ చేసుకోవాలంటే అట్లన్నా పంపిస్తాడేమో, నా పిల్లల్ని నేను చదువుకోగలుగుతా కదన్న.
ఏం చదువుకున్నారు మీరు?
అన్న ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్నాను.
సరే, నేను మీకు ఫోన్ చేపిస్తా.